ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒకటే కనిపిస్తుంది మనకు కిలారి దూడ. చూద్దాం.
మళ్ళా.
ఏనా మీదేనా దూడ ఇది?
మాదే.
ఏనా పళ్ళుందా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు.
4 పళ్ళలో ఉంది. ముర్రలతో ఉందా కాయలతో ఉంది కదా? ఏం చెప్పిన రేటు?
రేటు 75.
ఎంత? 75 చెప్తున్నారు. 75,000 ప్లస్. మరి 75,000గా చెప్తున్నారు. కనిపిస్తుంది కదా కోడి అయితే ఈ విధంగా ఉంది. ఇది ఏ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు సైడ్.
రెండో పక్కల వస్తుంది అంట. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేడికొండ.
మేడికొండ. ఏది మండలం దానికి?
ఐజా మండలం, మేడికొండ గ్రామం.
ఐజా మండలం, మేడికొండ గ్రామం, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల్ జిల్లా. మరి సింగిల్తో పాటు ఆ కాడి మీవేనా?
ఇది కూడా మాదే.
ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఆ?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
రేటు అవి 72 చెప్పిన.
72,000. కాడి పైన వచ్చేసి 72,000గా చెప్తున్నారు. ఈ సింగిల్ కానీ ఆ కాడి కానీ ఏవి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి మీరు.
నెంబరు 950 58 33 91.
950 58 333 91. మీరు రైతులేనే వ్యాపారం?
రైతులే.
రైట్. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.